Hi friends, Naga Nitya Pooja Vlogs స్వాగతం అండి. ఇవాళ శ్రావణ శనివారము మరియు నాకు 7 శనివారాల్లో ఆరో శనివారం అండి. పొద్దున్నే అయితే లేసా. నిన్న వరలక్ష్మి వ్రతం చేశాం కదా, ఈరోజు అయితే కాస్త లేటుగా లేసా అండి. 5కి లేసా అనమాట. ఇక పూజ అంతా కంప్లీట్ అయ్యేదానికి 8 అయితే అయిపోయింది. ముందుగా అయితే గడపనైతే పూజ చేసుకున్నాను అనమాట. అదీగాక ఇవాళ రాఖీ పండగ కదండి, అన్నా చెల్లెలు పండగ అనమాట. కానీ అది అన్నదమ్ములు ఉన్నోళ్ళకన్నా లేనోళ్ళకే ఎక్కువ బాధ అనేది తెలిసిద్ది అనమాట. అది లేనోళ్ళకే ఎక్కువగా రాఖీ కట్టాలి అన్న ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. అలాగే ముగ్గు కూడా అయితే వేసేసుకున్నాండి. ప్రతి ఒక్కరికి రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఇవాళ లేట్ అయిపోయిందని చెప్పాను కదా, ఇంక అందుకనే చిన్నగా సింపుల్గా అయితే ముగ్గు అయితే వేసుకుని అందులో పసుపు కుంకుమ అయితే వేసేసుకున్నాను అనమాట. మళ్ళీ సోమవారికి సగ్గుబియ్యం పాయసాన్ని నైవేద్యంగా పెట్టడం కోసం సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ చేసుకున్నాను. అలాగే పిండి దీపాన్ని కూడా రెడీ చేసుకున్నానండి. ఆ వెంకటేశ్వర స్వామికి నాకు ఈ 6 వారాలు ఈ అవకాశం ఇచ్చి నా చేత పూజ చేయించుకున్నాడు అని నా జన్మ ధన్యమైపోయినట్టేనండి. ఇంకా నాకు ఈ వ్రతాలు చేయాలనే కోరికను పుట్టించినందుకు అంతా ఆ దేవుడి దయే అనమాట. అట్లాగే పిండి దీపం కూడా రెడీ చేసుకుని సోమవారికి ప్రసాదాలు అయితే సలివిడి, వడపప్పు, పానకం అనేది కంపల్సరీ అండి ప్రతిసారి. అది కూడా రెడీ చేసుకున్నా. ఈ విధంగా సోమవారికి అయితే పూజ కంప్లీట్ చేసుకున్నా. మీ అందరికీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గోవింద గోవింద, శ్రీ వెంకటేశాయ నమః. ఒక్కసారి అందరూ ఆ వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకోండి. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని ఆ సోమవారిని ఎప్పుడు ఎల్లవేళలా కోరుకుంటున్నానండి. మా కుటుంబంలో ఎటువంటి ఆపదలు రాకుండా, ఏ కష్టాలు ఇచ్చినా ఎదుర్కొనే శక్తిని నాకు ఇవ్వమని ఆ సోమవారిని కోరుకుంటున్నా. కష్టాలు రాకుండా అనేది ఎవరికీ ఉండదు, కానీ దాన్ని ఎదుర్కొనే శక్తిని ఆ దేవుడు మనకి ఇవ్వాలని చెప్పి మనం కోరుకోవాలండి. అసలు రాకుండా ఉండాలి అనేది స్వార్థం అనమాట.